Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 8వ వచనము. ఏలయనగా న్యాయము చేయుట యెహోవా నగు నాకిష్టము, ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము. సత్యమును బట్టి వారి క్రియాఫలమును వారికిచ్చుచు వారితో నిత్య నిబంధన చేయుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వోన్నతమైన దేవుడు యేసుక్రీస్తు వారికి న్యాయము చేయుట చాలా ఇష్టము. ఈ లోకములో అన్యాయముగా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ సొత్తు ఎవరైనా పట్టుకుని ఉంటే వారందరూ కూడా దేవునికి అసహ్యమైనటువంటి వారు. ఆయనకు అసహ్యమైనటువంటి వారు ఈ భూమి మీద నిలువలేరు, ఆయన ఎదుట నిలువలేరు, ఆయన సన్నిధిలో నిలువలేరు. ఎవరైనా కూడా నీ సొత్తు ఎవరైతే పట్టుకొని ఉన్నారో వారందరికీ కూడా ఆయన న్యాయము తీర్చి ఆయన నీ పక్షముగా నిలువబడి నీతో నిబంధనను చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము చూసినటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మీ సొత్తు ఎవరైతే అన్యాయముగా పట్టుకొని ఉన్నారో వారందరికీ దేవుడు త్వరలోనే తీర్పు తీర్చబోచు ఉన్నారు. ఎందుకంటే ఆయనకి ఇష్టం అది, న్యాయము జరిగించుట ఆయనకి ఇష్టము. సత్యమును బట్టి ఆయన క్రియా ఫలమును ఇచ్చేటువంటి దేవుడు కనుక ఆయన నేనే వారికి ఫలమును ఇస్తాను, మీరు ధైర్యముగా ఉండండి, మీరు దిగులు పడొద్దు, మీరు జాగ్రత్త కలిగి ఉండండి, మీ సొత్తు నేను విడుదల చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాము కాలము నుండి యేసయ్య శిష్యుల వరకు కూడా దేవుని యొక్క బిడ్డల సొత్తు పట్టుకున్నటువంటి ఏ ఒక్కరూ కూడా నిలువలేదు. ఏ ఒక్కరూ కూడా ఈ భూమి మీద నిలవకుండా భయంకరమైనటువంటి పరిస్థితిలోనికి దేవుడే వెళ్ళగొట్టారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి మీరు ధైర్యంగా ఉండండి. దేవుడు కార్యము చేయబోచు ఉన్నారు. దేవుడు అద్భుత కార్యము చేయబోచు ఉన్నారు. ఆయన న్యాయమును నీ పట్ల జరిగించి ఆశీర్వదించబోచు ఉన్నారు. విశ్వాసం ఉంచండి. ఎవరైతే మీ సొత్తును పట్టుకున్నారో, మీ సొత్తును ఆక్రమించుకుని ఉన్నారో, అన్యాయముగా బంధించి ఉన్నారో వారందరికీ దేవుడు జడ్జిమెంటు త్వరగా చేయబోచు ఉన్నారు. ధైర్యముగా ఉండండి. ఆయన సత్యమైన దేవుడు, ఆయన నీ పక్షమున నిలువబడే దేవుడు, అనగా న్యాయం పక్షం నిలబడే దేవుడు కనుక నీతో నిత్య నిబంధన చేస్తూ ఉన్నారు. నీవు ఎవరికి ఇతరులకు అన్యాయం చేయొద్దు, నీవు ఇతరుల సొమ్ము ఏది కూడా అన్యాయంగా పట్టుకోవద్దు అని దేవుడు తెలియపరుస్తూ వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఇదిగో తండ్రి, వారి సొత్తును కోల్పోయి అన్యాయానికి గురైపోయి ఎన్ని రోజుల నుంచి వేదన పడుతున్నారో అయ్యా మీరు గమనించండి ప్రభువా. న్యాయవంతుడైన దేవుడవు, న్యాయాధిపతి అయిన దేవుడవు, నీవే మీ బిడ్డల పక్షముగా న్యాయమును జరిగించి తీర్పు తీర్చి మీ బిడ్డలతో నిబంధన చేయమని అడుగుచూ ఉన్నాము నాయన. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డను దీవించి న్యాయమును జరిగించి సంతోషింప చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.